చక్కగా పొంగిన బజ్జీలు ఎదురుగా ఉన్నాయంటే కనీసం నాలుగైదైనా లాగించేస్తాం. అలాగని ఎక్కువ తింటే రెడీగా ఉంటాయి సమస్యలు, అసలే వేసవి కూడాను. శనగపిండి వాడకుండా ఎన్ని బజ్జీలు తిన్నా కూడా ఈజీగా అరిగిపోయే సూపర్ క్రంచీ బజ్జీలు ఇవి. తినేటప్పుడు మంచి క్రిస్పీగా ఉండి కడుపుని చల్లగా ఉంచే ఈ టేస్టీ బజ్జీ రెసిపీ తయారీని చూసేయండి. నేను Suchitra, welcome to my channel. ఎక్కువగా సాయంకాలం పూట వేడివేడిగా తినాలి, హెల్దీగా ఉండే ఈ మంచి బజ్జీ రెసిపీని ట్రై చేయండి. పిల్లలు పెద్దవారు ఇష్టంగా తింటారు. దీని తయారీ కోసం రెండు కప్పుల పెసరపప్పుని తీసుకుంటున్నాను. పెసరపప్పుని నాలుగైదు సార్లు వాటర్తో బాగా శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోండి. క్లీన్ చేసుకున్న పెసరపప్పుని నిండా వాటర్ వేసి కనీసం ఐదారు గంటల సేపైనా నానబెట్టండి. నానబెట్టుకున్న పెసరపప్పుని మధ్యలో ఒకసారి వాటర్ మార్చినట్లయితే పులుపు వాసన రాకుండా ఉంటుంది. మెత్తగా నానబెట్టుకున్నటువంటి పెసరపప్పుని ఈ విధంగా మిక్సీ జార్లో తీసుకుని టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. మిక్సీ పట్టుకోవడానికి వాటర్ని చాలా తక్కువగా వేయండి. చూస్తున్నారు కదా, ఈ విధమైన కన్సిస్టెన్సీ ఉంటే చాలు. గ్రైండ్ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో వేయండి. అందులో కొద్దిగా జీలకర్ర ఇంకా వామను వేసి బాగా కలపండి. ఈ రెండూ కూడా బజ్జీలకి మంచి రుచినివ్వడంతో పాటుగా జీర్ణశక్తిని ప్రోత్సహిస్తాయి కూడా. ఇంట్లో ఉన్న తమలపాకు మొక్కకి రెగ్యులర్గా ఆకులు తెంపుతూ ఉంటే మళ్ళీ కొత్త ఆకులు త్వరగా వస్తాయి. నేను కొన్ని తమలపాకుల్ని మన బజ్జీ రెసిపీ కోసం కోసుకుంటున్నాను. ఆ తర్వాత ఇలా చిన్నగా ఉండే బేబీ కార్న్స్ ఈ విధంగా చిన్న చిన్న ప్యాకెట్స్లో సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. వాటిని తీసుకొని ఈ విధంగా సన్నగా స్లైసులుగా కట్ చేసుకోండి. ఈ స్వీట్ బేబీ కార్న్స్ని ఎంత సన్నగా స్లైసులుగా మార్చుకుంటే మన బజ్జీలు అంత క్రంచీగా వస్తాయి. క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి బేబీ కార్న్స్ని ఈ విధంగా స్లైసులుగా కట్ చేసి పక్కనుంచండి. రెగ్యులర్గా మిరపకాయ బజ్జీలైతే మిరపకాయల్ని పిల్లలు అసలు ఇష్టంగా తిననే తినరు. ఇలా బేబీ కార్న్స్తో బజ్జీలు వేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తమలపాకు మొక్కకి ఒక నెల నెల రోజులు గ్యాప్ ఉంచి ఆకుల్ని కంటిన్యూస్గా తెంపుతూ ఉండండి. లేకపోతే ముదిరిపోతాయి, టేస్ట్ బాగోవు. మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పెసరపప్పు మిశ్రమంలో ఈ విధంగా తమలపాకుల్ని కట్ చేసుకొని బజ్జీలాగా వేసుకోండి. నూనె మరీ ఎక్కువ వేడిగా కాకుండా మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ విధంగా డీప్ ఫ్రై చేయండి. అటు ఇటు తిప్పుకుంటూ ఈ విధంగా మంచి రంగులోకి మారిన తర్వాత నూనెలో నుండి తీసివేయండి. ఎక్స్ట్రాగా ఉండే నూనెని దులిపేసి ఈ విధంగా టిష్యూ పేపర్స్ పైన వేసేస్తే ఇంకా ఏమైనా నూనె ఉంటే పీల్చుకుంటాయి. ముందుగా తమలపాకు బజ్జీలు వేసుకున్న తర్వాత ఇందాక కట్ చేసుకున్నటువంటి స్లైసెస్తో ఈ విధంగా బజ్జీలు వేయండి. ఈ స్లైసెస్కి పిండి ఎక్కువగా పట్టకుండా చాలా సన్నగా ఉండే విధంగా తీసుకుంటే క్రంచీగా వస్తాయి బజ్జీలు. వీటిని కూడా మంచి రంగులోకి మారేంత వరకు ఈ విధంగా కలుపుతూ వేయించండి.
శనగపిండి వాడకుండా ఎన్ని బజ్జీలు తిన్నా కూడా ఈజీగా అరిగిపోయే సూపర్ క్రంచీ బజ్జీలు ఇవి. తినేటప్పుడు మంచి క్రిస్పీగా ఉండి కడుపుని చల్లగా ఉంచే ఈ టేస్టీ బజ్జీ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ బజ్జీలకి కాంబినేషన్గా చుక్కకూర లేదా పాలకూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. నేను చుక్కకూర పచ్చడిని ప్రిపేర్ చేశాను. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.